ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఏం రేటు పెద్ద మనిషి ఆవులకు? ఏం రేటు ఉంది ఆవులకు ఇవి? ఇది ఒకటి ముప్పై ఐదు, అది నలభై ఐదు వేలు, ఇది ముప్పై ఐదు వేలు అట. కట్టిందా ఇది? ఒల్పల సైడ్ అయితే గడెంపోతాట. తొలసూరా ఇప్పుడు? ఇప్పుడే తొలసూరా? తొలసూరుది. అది దూడ ఏం దూడ దాంది? ఆడదూడ ఉంది. పాలిస్తుందా అది? ఎన్ని ఇస్తుంది? దూడ జర పెద్ద అయినందుకు పాలు ఇస్తలేదట ఇప్పుడైతే. ఫస్ట్ అయితే లీటర్ పాలు ఇస్తున్నట దూడ దాగంగా. మన దేవురు టంకర మండల్, హన్వాడ మండలం, మామ్నార్ హన్వాడ మండల్, మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల్ నుంచి అయితే వచ్చిండు. ఏం పేరు నీ పేరు? చెన్నయ్య గౌడ అట రైతు పేరు అయితే. ఇది గడెం పోతుందా? అది తెల్లది కూడా దాపల ఒలపల పోతుంది. నెంబర్ ఉందా నీతోనా? చెప్పి ఎవరన్నా అడుగుతారు ఆవులు కావాలని చాలా మంది అడుగుతుంటారు. అట్లా నీకు గిట్టువాడు కాకుండా ఇంటికి వేసుకుపోతావు కదా, గట్లానే ఎవరన్నా అడుగుతారు. అట్లానే నెంబర్ అయితే ఇస్తున్నాడు రైతు అయితే. తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు మూడు ఒకటి తొమ్మిది ఏడు నాలుగు నాలుగు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే. ఇది ఎన్ని నెలలు ఉంటుంది అంటే కట్టి? ఎన్ని నెలలు ఇది? మూడు నెలలు అవుతుంది. అది అయితే మళ్ళీ ఏం కట్టలేదు కదా ఇప్పుడైతే, ఈ మధ్యనే మళ్ళీ కట్టింది చూడి. పదిహేను దినాలు అయిందంట. మరి ఇప్పటికి దూడ పాలు తాగుతుందో. నచ్చితే ఈ పెద్ద మనిషిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.